ఆడలు చెప్పాలి మీరు చాలా మంచి వాళ్ళు చాలా బొచ్చుకి అనకూడదు ఆడోళ్ళ దగ్గర ఆడోళ్ళ దగ్గర వచ్చాను సార్ ఆడోళ్ళ దగ్గర వచ్చాను సార్ ఏంటి వచ్చు సార్ ఆడలు సార్ బీజేపీ నాయకురా సార్ అన్నీ ఉన్నాయి అన్నీ ఉన్నాయి సార్ అన్నీ ఉన్నాయి రాయ్ చెప్పండి చెప్పండి ఆడలు వచ్చాను సార్ ఆడలికి వచ్చేయండి సార్ ఆడలుకు వచ్చేయండి సార్ మీకు ఆడలికి వచ్చేయండి సార్ చెప్పండి ఆడలికి వచ్చేయండి ఆడలికి వచ్చేయండి ఇంకా